హాయ్ అండి, రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. అయితే ఈ మహాశివరాత్రిలోపు ఈ వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువు ఇంటికి కొని తెచ్చుకున్నా అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కష్టాలు అన్నీ కూడా పోతాయి. ధనం దూసుకు వస్తుంది. శివయ్య అనుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అదృష్టం ఐశ్వర్యం పడుతుంది. మీ jathakam మారిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. శివుడి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. దరిద్రం పోతుంది. కష్టాలు అన్నీ కూడా పోయి మీ jathakam మారిపోతుంది. మీరు అపర కోటీశ్వరులుగా మారిపోతారు అని పెద్దలు చెప్తున్నారు. మరి శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. శివయ్య అనుగ్రహం లభిస్తుంది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్థి అర్ధరాత్రి ప్రాప్తి చెంది ఉన్న రోజును మహాశివరాత్రిగా పరిగణింపబడుతుందని గ్రంథాలు తెలుపుతూ ఉన్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలనే శాస్త్ర నిర్ణయం. అభిషేక ప్రియుడు ఇష్టమైన రోజు మహాశివరాత్రి. మహాశివుడు లింగాకృతిని పొందిన రోజుని శివరాత్రిగా జరుపుకుంటాం. ఈ పర్వదినం రోజున భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి పూజిస్తే జీవితంలో సమస్యలు రావని విశ్వసిస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండటం, జాగరణ చేయటం అందరికీ కూడా తెలిసిన విషయాలే. ఒకనాడు కైలాస పర్వత శిఖరంపై పార్వతి పరమేశ్వరులు ఆసీనులై ఉండగా పార్వతి శివునితో అన్ని నోముల్లో కల్లా ఉత్తమము వ్రతము భక్తి ముక్తి ప్రధానమైన దానిని తెలపమని కోరింది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతము దాని విశేషాలను తెలియజేశాడు. దీనిని బాగా దీనిని మాఘ బహుళ చతుర్థి నాడు ఆచరించారని తెలియకగాని ఒక్క మారు చేసిన యముడు నుండి తప్పించుకొని ముక్తి పొందుతారని దాన్ని వృత్తసారం కథ రూపంలో వివరించాడు. అయితే ఇంతటి పవిత్రమైన శివరాత్రి రోజు పెద్దలు కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిదని చెప్తున్నారు. ఆ శివుడి అనుగ్రహం కలుగుతుందని చెప్తున్నారు. మరి ఆ వస్తువుల్లో మొదటి వస్తువు ఏమిటో తెలుసుకుందాం. శివరాత్రిలోపు ఒక దక్షిణావృక శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. దక్షిణావృక శంఖం ఎంతో ప్రత్యేకమైనది. దీనిని శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకొని పూజలు పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని పరమేశ్వరుడు అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారు. కావున మీరు కూడా మహాశివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు అయినా సరే ఒక దక్షిణావృత శంఖం కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రెండవ వస్తువు ఢమరుకం. శివుడికి ఢమరుకం అన్నా కూడా చాలా ఇష్టం. ఢమరుక శబ్దం అన్నా కూడా ఎంతో ఇష్టం. శివుడికి చేతిలో ఎప్పుడూ కూడా ఒక ఢమరుకం ఉంటుంది. కాబట్టి శివుడికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రిలోపు ఒక చిన్న ఢమరుకాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెడితే శివుడి అనుగ్రహం కలుగుతుందని పండితులు అంటూ ఉన్నారు. కనుక శివరాత్రిలోపు ఒక ఢమరుకం చిన్నది తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. మూడవది త్రిశూలం. త్రిశూలం యొక్క మూడు కోణాలు కోరిక, చర్య మరియు జ్ఞానం యొక్క మూడు శక్తులను సూచిస్తూ సూచిస్తాయి. త్రిశూలాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నాలుగవది గోవు బొమ్మ. ఎవరైనా సరే మహాశివరాత్రిలోపు ఒక గోవు బొమ్మను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే, పూజ గదిలో ఉంచితే కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఎవరైతే మహాశివరాత్రిలోపు గోవు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు కూడా సిద్ధిస్తాయి. అలాగే మహాశివరాత్రిలోపు గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు వంటివి లక్ష్మీప్రదమైన వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. రుద్రాక్షలు యొక్క బొమ్మలు మహాశివరాత్రిలోపు ఎవరైనా రుద్రాక్షలు కానీ, మహానందీశ్వరుని యొక్క బొమ్మ కానీ, రుద్రాక్షలు కానీ ఇంటికి తెచ్చుకుంటే శివుడి అనుగ్రహం శివుడికి సమర్పిస్తారు. దరిద్రం అంతా కూడా పోతుంది. శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి నందీశ్వరుడి బొమ్మని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మంచిది. పూజ గదిలో శివుడి ఫోటో ముందు ఈ నందీశ్వరుని బొమ్మ పెడితే మీకు సకల శుభాలు కలుగుతాయి. అదే ఈ శివరాత్రిలోపు విభూదిని కొని ఇంటికి తెచ్చుకుంటే కూడా సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే విభూది అనేది శివుడికి శివుడి స్వరూపం. విభూది శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజున ఇంటికి తెచ్చుకుంటే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఐశ్వర్యం పెరుగుతుంది. డబ్బుకు సంబంధించిన అన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితంలోని కష్టాలు దూరమైపోతాయి. ఐశ్వర్యం పొందుతారు. ఎందుకంటే విభూది అనేది ఐశ్వర్య కారకం. విభూది మన కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి. చాలా పవర్ ఉంటుంది విభూదికి. శివుడికి ఆ శక్తులను విభూది విభూదికి ఇచ్చాడు శివుడు. కనుక తప్పనిసరిగా శివరాత్రిలోపు విభూతిని కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్ అలా తెచ్చిన విభూదిని ప్రతిరోజు విభూదిని బొట్టులా పెట్టుకోండి. ప్రతిరోజు కుదరకపోతే కనీసం సోమవారం రోజు అయినా సరే విభూదిని బొట్టుగా పెట్టుకోండి. చివరిగా బెల్లాన్ని కూడా ఈ మహాశివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవడం వల్ల మీరు శుభవార్తలను వింటారు, మధురమైన వార్తలను వింటారు. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. చాలామంది ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు మీకు ఉండే ధన సమస్యలు, కష్టాలు అన్నీ కూడా పోయి శివయ్య శివయ్య ఆశీర్వాదాలు లభిస్తాయి. జీవితం మధురంగా మారుతుంది. మీ jathakam మారుతుంది. జాతక దోషాలు పోతాయి. కాబట్టి శివరాత్రిలోపు మీరు ఈ ఎనిమిది వస్తువుల్లో నుండి ఏదో ఒక వస్తువును కానీ లేదా రెండు వస్తువులను కానీ తెచ్చుకోండి చాలు. ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నా కానీ కనీ విని ఎరుగని అదృష్టం కలుగుతుంది. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కానీ ఆల్రెడీ ఇంట్లో ఈ ఆల్రెడీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే అవసరం లేదు. ఈ వస్తువులు ఇప్పటి వరకు ఇంట్లో లేని వారు మాత్రమే శివరాత్రి లోపు కానీ శివరాత్రి రోజు కానీ ఇంటికి తెచ్చుకోండి. అన్ని శుభాలే జరుగుతాయి. మా వీడియో నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.